బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఘోరంగా విఫలమైన భారత స్టార్ ప్లేయర్లు విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుత క్రికెట్ సర్కిల్లో నడుస్తున్న టాపిక్ ను గమనిస్తే బీసీసీఐ మరో గట్టి నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఇటీవల ఆస్ట్రేలియా పర్యటన ముగించుకున్న భారత జట్టు స్వదేశానికి చేరుకుంది. అయితే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో జరిగిన 5 టెస్టుల సిరీస్ లో భారత జట్టు ఘోరమైన ప్రదర్శనతో ట్రోఫీని కోల్పోయింది. పెర్త్లో జరిగిన మొదటి మ్యాచ్ లో మాత్రమే భారత్ 295 పరుగుల తేడాతో గెలిచింది. ఆ తర్వాత మాత్రం దారుణంగా ఓడిపోయింది. భారత జట్టు ఓటమికి ప్రధాన కారణాలు గమనిస్తే బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ మూడు కారణాలు అయ్యాయి. మరీ ముఖ్యంగా ఆస్ట్రేలియా సిరీస్ లో భారత ఓటమికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బ్యాటింగ్ వైఫల్యమే ప్రధాన కారణంగా చెప్పవచ్చు. దీంతో వరుసగా విఫలమవుతున్న రోహిత్, కోహ్లీలు రంజీ ట్రోఫీ వంటి ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాలనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. భారత జట్టులో చాలా కాలంగా మూడు ఫార్మేట్లలో ఎన్నో అద్భుతమైన విజయాలు సాధించిన విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ప్రస్తుతం ఫామ్ లేమితో ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలోనే ఫామ్ ను అందిపుచ్చుకోవటానికి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు దేశవాళీ క్రికెట్ ఆడాలని సునీల్ గవాస్కర్ అన్నాడు. ఇలా ఆడితేనే అంతర్జాతీయ టెస్టుల్లో పరుగులు చేయటం సులభమవుతుందని అన్నాడు. కాగా సిడ్నీ ఓటమి తర్వాత గౌతమ్ గంభీర్ కు మీడియా సమావేశంలో champions trophy కి ముందు భారత ఆటగాళ్లు రంజీ ట్రోఫీ వంటి దేశవాళీ టోర్నీలలో ఆడతారా అని ప్రశ్న ఎదురైంది. దానికి గౌతమ్ గంభీర్ సమాధానమిస్తూ అందరూ దేశవాళీ క్రికెట్ ఆడాలని నేను కోరుకుంటున్నా అంటూ చెప్పాడు. దేశవాళీ మ్యాచ్లకు ప్రాధాన్యం ఇవ్వకపోతే టెస్ట్ క్రికెట్ ఆడే ఆటగాళ్లను ఎంపిక చేయడం కష్టం. పెద్ద టోర్నీలకు దేశవాళీ మ్యాచ్లు ప్రాక్టీస్ గా ఉంటాయని గౌతమ్ గంభీర్ అన్నాడు. శ్రేయస్ అయ్యర్, ఇషాన్ కిషన్, సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా వంటి వారు దేశవాళీ క్రికెట్ లో నిరంతరం ఆడుతూనే ఉన్నారని ఈ విషయాన్ని గుర్తు చేశాడు గౌతమ్ గంభీర్. అంటే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు మళ్లీ దేశవాళీ క్రికెట్ లో ఆడి ఫామ్ అందుకుంటేనే జట్టులోకి తీసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పకనే చెప్పాడు గౌతమ్ గంభీర్.